పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. కొడాలి నాని కనిపించడం లేదని, కూటమి దెబ్బకి నాని అడ్రస్ గల్లంతా, ఎగిరెగిరిపడిన ఆ మాజీ మంత్రి ఎక్కడ? వైసీపీ కీలక నేత ఏమయ్యారు, ఎక్కడున్నారు? కాలర్ ఎగరేసుకుంటూ తిరిగే కొడాలి నాని ఇప్పుడు కనిపించడం లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు దూరంగా వెళ్లారు. ఎంతగా అంటే ఆయన కనిపించిన కొన్ని నెలలు అవుతుంది. ఓటమి పాలన తర్వాత కొత్తలో కనిపించి కొంత హడావిడి చేసినట్లు కనిపించినా తర్వాత మాత్రం ఆయన మళ్ళీ గయాబయ్యారు. ఆయన హైదరాబాద్కే పరిమితమయ్యారంటున్నారు ఆయన సన్నిహితులు. అనుచరులు ఎవరైనా కలవాలని భావించినా హైదరాబాద్కు రావాలని సూచిస్తున్నారు. ఆయన గుడివాడకు వచ్చి కూడా చాలా రోజులైంది. ఇక సంక్రాంతి పండుగకు కొడాలి నాని వస్తారా రారా అన్న చర్చ కూడా గుడివాడ ప్రాంతంలో జోరుగా సాగుతుంది. ఇక తాజాగా కొడాలి నాని ప్రధాన అనుచరుడు కాళీని పోలీసులు అరెస్ట్ చేయడంతో ఆయనను కూడా అరెస్ట్ చేస్తారన్న ప్రచారం జరుగుతుంది. గుడివాడలో గెలుపునకు తనకు తిరుగులేదనుకున్న కొడాలి నానికి మొన్నటి ఎన్నికల్లో తొలిసారి ఓటమి ఎదురైంది. పార్టీలు మారిన గుడివాడ ప్రజలు కొడాలి నానిని ఆదరించారు. కానీ మొన్నటి ఎన్నికల్లో మాత్రం ఆయనకు భారీ ఎదురుదెబ్బ తగిలింది. నిజానికి ఆ ఓటమికి తాను కూడా ఊహించలేదు. గుడివాడ ప్రజలు తనను వదులుకోరని కొడాలిని నాని పూర్తి విశ్వాసంతో ఉన్నారు. కానీ ప్రజలు మార్పు కోరుకుంటే ఎలాంటి ఫలితాలు వస్తాయో మొన్నటి ఎన్నికల ఫలితాలు తేల్చి చెప్పాయి. దీనికి ప్రధాన కారణం అభివృద్ధి పనులను పక్కన పెడితే ఆయన వాడిన భాష రాష్ట్ర స్థాయిలో జనంలో పెద్దగా చర్చగా మారింది. రచ్చగా మారి అది ఓటర్లపై ప్రభావం చూపిందన్నారు. 2024 కొడాలి నాని టీడీపీ నుంచి తొలిసారి గుడివాడ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2009లోని ఎమ్మెల్యేగా విజయం సాధించారు. 2014 ఎన్నికలకు వచ్చేసరికి వైసీపీలోకి వెళ్లారు. ఆ ఎన్నికల్లో విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో మాత్రం వెనిగండ్ల రాము చేతిలో ఓటమి పాలయ్యారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 2.5 ఏళ్లు మంత్రిగా పనిచేశారు. అయితే ఆయన చంద్రబాబు నాయుడు, ఆయన కుటుంబ సభ్యులు చేసేసిన విమర్శలతో జనంలోకి చొచ్చుకుని మరింతగా వెళ్ళవచ్చని అనుకున్నారు. కానీ అది రివర్స్ అయింది. ఆయన మాటలు బూతులు విన్న వారంతా ఆయనకు వ్యతిరేకంగా ఓటు వేశారు. అందుకే కౌంటింగ్ జరుగుతున్న సమయంలో కౌంటింగ్ కేంద్రం నుంచి వెనుతిరిగి వెళ్ళిపోయారు. ఇక అప్పటి నుంచి కొడాలి నాని పెద్దగా యాక్టివ్గా లేరు. ఎందుకంటే ఆయనకు కేసుల భయం పట్టుకుంది. తనను లక్ష్యంగా చేసుకుని కేసులు నమోదు చేస్తారని తెలుసు. ఇప్పటికే కొడాలి నాని అనుచరులు అనేక కేసుల్లో అరెస్ట్ అయ్యారు. అదే జిల్లాలో మరో మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబంపై కూడా కేసులు నమోదయ్యాయి. దీంతో కొడాలి నాని కూడా కొంత కేసుల భయం పట్టుకుందని చెప్తున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీలు నేతలు కార్యకర్తల నుంచి కొడాలి నాని విషయంలో వెనక్కి వెళ్ళొద్దంటూ ముఖ్యమంత్రి చంద్రబాబుపై ఒత్తిళ్లు కూడా ఎక్కువయ్యాయంటున్నారు. అదే సమయంలో నారా లోకేష్ రెడ్ బుక్లోనూ కొడాలి నాని పేరు మొదటి పేజీలో ఉందన్న కామెంట్స్ ఆయనకు నిద్ర లేకుండా చేస్తున్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.